సాంగ్స్ వస్తే బాగుండు అనే ఆలోచన నుండి ఆ, అమ్మ గిన్ని సాంగ్స్ పాడినా అనే దాకా వచ్చిన అలాంటివి ఇన్సిడెంట్లు.
ఉన్న ఉన్నాయన్న. ఇంట్లో కూర్చొని నేను అబ్బా! అంటే ఆహ్, పాడే ఒక్కొక్క సాంగ్ రెండు, రెండు సాంగ్స్ పాడినప్పుడు కూడా అబ్బా! నేను ఇంకెప్పుడు బిజీ అయితాను. ఇంకా నేను పాడాలి, ఇంకా నేను పాడాలి అని నాకు బాగా ఆరాటం ఉండేదన్న. పాడాలి, పాడాలి, రోజుకొక నాలుగు పాటలైనా పాడాలి. అలాంటి రోజు రావాలని మస్తు మొక్కుకున్నా నేను దేవునికి.
ఓకే.
ఇప్పటికైతే దేవుడు ఎంతో కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ నెరవేర్చిండు. జనాలకి నేను ఎట్లా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే నేను రీచ్ అయినాను జనాలకి పాటల ద్వారా.
ఓకే.
ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, అది కూడా ముందు ముందు అనుకుంటున్నాను రీచ్ అవుతానని చెప్పేసి.
ఉమ్.
ఒకానొక సందర్భంలో నేను స్టూడియోకి వెళ్ళి ఒక పాటని గంట రెండు గంటలు పాడేదాన్ని స్టార్టింగ్లో.
ఉమ్. ఉమ్.
అదే ఇప్పుడు ఒక స్టూడియోకి వెళ్ళి నాలుగు పాటలైనా పాడుతున్నాను, ఐదు పాటలైనా పాడుతున్నాను. ఒక్కరోజు నా హైలైట్ హైయెస్ట్ వచ్చేసి ఎనిమిది పాటలు పాడిన డివోషనల్ సాంగ్స్ ఒక్కటే రోజు Devotional songs.
ఒకటే రోజు. ఓకే, సూపర్.
ఆ తర్వాత ఇంకా నాకు బాగా ధైర్యం వచ్చిందన్న, అబ్బా పాడగలుగుతా నేను కూడా అనేది నాకు అనిపించింది.